చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీ కొందనాలు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభా, మీ వాక్యముతో మీరే మాట్లాడండి అయా, నీ బిడ్డల్ని ఫలింపు చేయండి, నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయము ఒకటో వచనం చూసినట్టయితే, ప్రతి
ప్రతిదానికి సమయము కలదు.
ప్రతిదానికి
సమయం కలదు.
సమయము కలదు.
సమయము
కలదు.
కలదు.
కలదు. ప్రతిదానికి ఉందంట సమయము. ఒక చెట్టు పెడతాము, ఎమ్మటే ఫలాలు వస్తాయా?
రావు.
రావు. అయితే ప్రతిదానికి కూడా ఒక సమయం ఉంటుంది. ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదంట. ఇన్ని రోజులు మనం ఎక్కడెక్కడో ఉంటాం, ఈ సమయాన్ని కూడా కలిపేది దేవుడేనంట. ఎన్ని పాటలు పడ్డా, ఎన్ని విధాలుగా మనము జీవనాన్ని కొనసాగించినా ప్రతిదానికి సచ్చుటకును, పుట్టుటకును, బ్రతుకుటకును, నవ్వుటకును, ఏడ్చుటకును ప్రతిదానికి ఒక సమయం ఉందంట. అయితే జీవం కలిగిన మాట, ఆయన వాక్యము నీలో ఉంటే, ఆయన యొక్క ఉపదేశము నువ్వు కనుగొంటే ప్రతి సమయమును కాపాడే దేవుడు ఆయన, ప్రతి సమయమును రక్షించే దేవుడు ఆయన, ప్రతి సమయాన్ని కూడా ఆయన నిన్ను చూస్తున్న దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియ బిడ్డలారా, ఈ మూడో అధ్యాయంలో మొదటి వచనంలో చూసినట్టయితే
ప్రతిదానికి సమయం కలదు.
కలదు
ఆకాశం కింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు.
ప్రతి ప్రయత్నానికి కూడా, నువ్వే ఏ ప్రయత్నం చేస్తున్నావు ఆ ప్రయత్నానికి కూడా సమయం ఉందంట. ఇప్పుడు కాలేదు, అందరినీ పోయిస్తున్నావు, ఇప్పుడే రావాలనుకుంటారు, కానీ ప్రతిదానికి సమయం ఉందంట. చిత్తము కానిది చిత్తమైనది, చిత్తము కానిది నెరవేర్చలేదు, చిత్తమైనదే నెరవేరుస్తుంది. ఇప్పుడు మనం ఈ సమయంలో ఆయనని దేవాది దేవుణ్ణి, ఆయన సన్నిధిని మనం వెదికిన వెడల పరిశుద్ధులుగా మనం మార్చబడుతున్న దినాము దినాలు ఇవి. పరిశుద్ధులుగా మనం మార్చబడబోయే రోజులు ఇవి. హల్లెలూయా, హల్లెలూయా. పుట్టుటకును చచ్చుటకును సమయం ఉందట.
నాటుటకు నాటబడిన దాన్ని పెరిగివేయుదురు.
అగ్గొగ్గొగ్గ నాటబడిన దాన్ని కూడా పెరిగి వేయబడుతుంది అంట. ఏమి నాటబడ్డది? చెడ్డది నాటితే నీలో నుంచి పెరికి వేస్తాడు దేవుడు. ఎప్పుడు? ఆయన మందిరానికి వచ్చినప్పుడు. జాగ్రత్తగా చూసుకోవాలంట. దేవుని జీవముతో కూడుకున్నది. ఇహ లోకములో మనం జీవించము, జీవిత కాలమంతా పరలోక రాజ్యములో మనం నివసిస్తామని దేవుడి మందిరానికి వచ్చేవారు భక్తితో, క్రమముతో, సిద్ధపాటుతో, దిద్దుబాటు అన్నట్టు. సిద్ధపాటు లేకుండా దిద్దు ఎక్కడ దిద్దుబాటుతాడు? నీకు ముందు సిద్ధపాటు లేదే, ఏడ సిద్ధపడతావు మందిరంలో? ఒక ఆమె అక్కడ ఉండి, అయ్యగారు నాకు ప్రార్థన చేయండి, చేస్తా, ఎందుకు చేయండి, నా పనే ప్రార్థన చేయటం. మీరు కొత్తగా అది వారు ఎంతో మంది ఉంటారు మహబూబ్లో, ఈ రూమ్ సరిపోదు. ఇది హృదయంలో చచ్చాల. వాళ్ళు అనుకుంటారా వీళ్ళు అనుకుంటారా అని అనుకోకూడదు. నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. కిందికి రా.
వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు.
చూసారా? తెలియక మందిరానికి వచ్చేవారు దుర్మార్గమైన పనులు చేస్తున్నారు. దేవుని ఆలయానికి సమయానికి రాకపోవటమే మన స్వచిత్తం నడుతుంది, కానీ దేవుని చిత్తం మనం జరిగించలేకపోతున్నాం. అయితే దేవుడు అనే మాట ఏంటో తెలుసా? దేవుడు దీనత్వాన్ని చూస్తాడు, నీలో ప్రేమను చూస్తాడు. ఆయన మందిరానికి వచ్చేవాడిని ఎలా చూస్తాడు తెలుసా? అవునంటారా కాదా? ప్రేమను చూస్తాడు. మా నాన్న ఏం చెప్పాలి? నేను మా నాన్నకి సాక్ష్యం చెప్పాలి. ఆ ఒక్క సాక్ష్యం చెప్పాలంటే ఆరు నెలలు పడుతుందో సంవత్సరం పడుతుందో తెలియదు. ఇప్పుడు మీ సంవత్సరం పడుతుందో ఆరు నెలలు పడుతుందో తెలియదు, రెండు సంవత్సరాలు కూడా పట్టుద్ది మన పేరు వచ్చినాక. అప్పటిదాకా మేము పోతూనే ఉండాలి చర్చికి. మా నాన్న నేను ఎప్పుడు పిలుతారా ఎప్పుడు పిలుతారా అని.
ఈ లోపల ఒక రోజు ఆ ఐదారు సంవత్సరాలు అయింది మా నాన్న పిలిచిన. పిలిస్తే ఆ రోజు ఏదో మొత్తానికి ఏదో ఓపిక చేసుకుని వచ్చిండు. ఎందుకంటే మీరు ఇంకా బర్రెలు ఉన్నాయిగా, ఆయన బర్రెలు మేపుకుంటాడు. వచ్చి వాటి నుంచి వస్తుంటే మా భార్యకి గబగబ జ్వరం, ఇక మామూలు కాదు. ఆ సైతాన్ని ఏం ఏమే పడది. అమ్మగారు ఏం లేదు, కింద మీదే చెద్దరు కప్పుకుంది. నేనేం చేసినా సెలవు పెట్టిన డ్యూటీలో సెలవు పెట్టి, అరే పిల్లగాళ్ళు రేపు ఆదివారం మన తాతయ్య కూడా వస్తాడురా, రేపు మంచి బిర్యానీ మంచిగా చర్చికి వెళ్తాను, అన్నీ మంచిగా అందరికీ ఓకేరా, బట్టలు గిట్టలు క్రిస్మస్ కూడా దగ్గరకు వస్తుంది, ఒక ముప్పై వేలు నలభై వేలు అయితే షాపింగ్ చేయడానికి అందరికీ. ఇక సరే అనేసి ఇక మా నాన్న వస్తాడు అనేసి మంచిగా సాక్ష్యం కూడా చెప్పేది ఉంది, ఎందుకంటే దేవుడి సన్నిధానికి వెళ్తున్నాం కదా అనేసి చాలా ఉత్సాహంతో నేను ఇంటికి వచ్చేసాగానే ఏమా నూట యాభైతో జ్వరంతో బతుకుతుంది. ఏం చేయాలి, చెద్దరు చూసినా చెద్దరు కాలిపోతుంది. అమ్మాయి హాస్పిటల్ పోదన్న, అమ్మో నాకు సూది అంటే భయం అన్నది. సూది అంటే భయమా? సరే ఏందన్న, ఏమో మీ నాన్న మొత్తాన్ని అన్న కానించి నాకు ఇట్లా ఇట్లా స్టార్ట్ అయింది, ఆసాదారు నా మీద పడతారు అంటుంది. ఏం కాదులే దేవుడు ఉన్నాడంటే నన్ను కాదనుకుంటే మీరు పోతారు అన్నది. మా అమ్మ సాతానా ఎల్లుండి ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు అనుకొని ఇక మా నాన్నకి ఇదే సందు అనుకొని, అరే కొళ్ళకు బాగలేదు అందరం పోవాలి, మరొకసారి వస్తారని మళ్ళీ తప్పించుకొని పోయాడు. ఆ రోజు దేవుడు నాతోని మీ నాన్న వచ్చిండు, మొక్కుకున్న మొక్కుబడి చూడండి, మీ నాన్న వచ్చిండు సాక్ష్యం చెప్పవా? బా ఎంత దీనత్వం కలిగి మాట్లాడుతున్న దేవుడు. ఆ మందిరం చూపెట్టుకుంటూ ఆ ప్రజలను చూపెట్టుకుంటూ తాగుబోతు తండ్రిని మార్చిన కన్నీటి ప్రార్థన, దేవుని సాక్ష్యం మొక్కుబడి చేసుకున్నది వెంటనే చెల్లించాలి. అది మర్చిపోతుంటారు. అయితే ఈ లోపల మా నాన్నగారు పోయింది ఇంటికి, ఒక రెండు బర్రెలేమో ఎవరు ఎత్తకెళ్ళిపోయారు, రెండు మూడు బర్రెలేమో ట్రైన్ కింద పడి చచ్చిపోయినాయి. అరే పెద్దోడా ఇట్లయింది రానన్న, ప్రార్థన చేస్తామ్మా, నాకైతే ఏం తెలియదు కానీ దేవుడు చూపెట్టాడు. అమ్మా డోర్నకల్కి వెళ్ళిపోండి, మన బర్రెలు అక్కడ కొట్టు జీవాలతో కనిపిస్తున్నాయి, మన బంధువుడే వాటిని అటు తోలకెళ్ళారు, పేరు చెప్పను కానమ్మా అనేసి మనిషితో సహా పేరుతో సహా చెప్పాడు దేవుడు.
అంటే దేవుని మాట వింటే ఎంత శ్రేష్టము, వినకపోతే ఎంత ప్రమాదము. సిద్ధపాటుకు దిద్దుబాటు లేకపోతే దేవుని మందిరానికి వచ్చి కూడా నిష్ప్రయోజనంగా జీవిస్తే అది దేవునికి ఇష్టమైంది కాదు. ఈ రోజు వరకు ఆయన మా నాన్న మా అమ్మగారి సంతోషంగా ఉన్నారు. మాకున్న దాంట్లో ఇద్దరు తల్లిదండ్రులు చూసుకుంటున్నాం. అంటే దేవుని ప్రియ బిడ్డలారా, దేవుడు మనల్ని లెక్క అడుగుతాడు. అడుగుతాడా అడగడా? అడుగుతాడు ఖచ్చితంగా.